Hello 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 police station, hello police station.
ఎందుకురా?
ఇక్కడ లవ్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్. రేపు చేస్తున్నారు, రేపు చేస్తున్నారు, ఇక్కడ రేపు చేస్తున్నారు, ఘోరం జరుగుతుంది. రేపు చేస్తున్నారు, రేపు చేస్తుండ్రు, రేపు. హలో పోలీస్ స్టేషన్, రేపు రేపు చేస్తుంది, రేపు
ఇవాళ వద్దు, రేపు రమ్మను.
ఇవాళ రేపు.
నీకెక్కడేం పనిందయ్యా?
Hello police station.
Subhadra, Subhadra, Subhadra! Praneshwari
ఏమి?
వచ్చి ఈ మచ్చ కంటిని చూస్తే నా ప్రాణమంతా రెచ్చగొడుతున్నదిరా. అయినా ఏమి
ఓ ప్రాణేశ్వర, పటబగలు రతులు గోరా, పటబగలు రతులు గోరా, పటిగాదు ప్రాణలోల, పటబగలు రతులు గోరా, పటిగాదు ప్రాణలోల, పటబగలు చిత్తనము తోడనదు, చిత్తనము తోడనదు, బట్టి లాగుట మేల, పటబగలు రతులు గోరా. ఇక్కడ పని లేదా నీకు? ఎంత భార్య భర్తలు అయితే, ఎంత మనం పెళ్లి చేసుకుంటే ఈ పట్టపగలు అక్కడ ఇక్కడ వ్యవసాయం చేసుకున్నటువంటి అక్కడ పురుషులు చూడు, ఇక్కడ స్త్రీలు చూడు, అక్కడ నువ్వు నాటేస్తున్నారు, ఇక్కడ నువ్వు పసలు మేపుతున్నారు, అక్కడ నువ్వు దుక్కి దున్నుతున్నారు. ఇంతమంది ఉన్న కాడ నీకు న్యాయం అనేది
ఓ దగ్గరకు వచ్చే అటు పట్టుకుంటున్నా శరీరంగా తింగావు. ఆమె శరీరం
నా భార్య
కాదు.
అయితే మాత్రం శరీరం
నీవు నన్ను ఇలా బలిమి చేయుట ఇది తగునా? మన గృహం లేదా? మనకి ఇల్లు లేదా? నీవు మన ఇంటిలోన మన ఇష్టం వచ్చినట్టుగా చేసుకుందాం, కానీ ఇక్కడ
ఇంటికి పోయినాక ఇగో ఇంటికి పోయినాక అది వేరే, ఇక్కడ నాకు మోహం ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు కొత్త పని ఇది. ఇంటికి పోయినాక అది వేరే. ఇప్పుడు కొత్త పని, కరువు పని.
ప్రాణేశ్వర, నీ నా రెట్టబట్టి లాగా నీకు మేలు కాదు.
సుందరి,
నన్ను వదులు, నేను వెళ్ళిపోతా.
వద్దు వద్దు, పోవద్దు.
మరి ఎందుకు ఇలా చేస్తున్నావు?
నీపైన ప్రేమ కలిగి నిన్ను తలుచుకొని నా మదిలో ఊహించుకొని నీకోసమే ఇక్కడ వేచి చూస్తున్నాను. నీవే నా వద్దకి వచ్చావు కదా, ఇంకా దూరం ఎందుకు వెళ్తున్నావు? నీవు పరాయి స్త్రీవి కాదు కదా, నా కుల సతివి, నా భార్యవు అయినప్పుడు ఇంకా మన ఇద్దరికి భేదమేమి? రైతులుండని వాళ్ళు, పసల వేపుటలు ఉండని వాళ్ళు, ఎవరైనా ఉండని. విన్నావా? ప్రేమ కలిగినప్పుడే తీర్చుకోవాలి. భ్రాంతి కలిగి ఓ సుందరి, భ్రమనిపై భ్రాంతి కలిగి బదులాడు చుంటిని కాదే, భ్రమనిపై భ్రాంతి కలిగి బదులాడు చుంటిని కాదే, భ్రమనిపై భ్రాంతి కలిగి దూరమునను చేయుటకు ఇది కాదే సుగుణ తీరా, భ్రమనిపై భ్రాంతి కలిగి మహాబుద్ధులాడు చుంటిని కాదే, భ్రమనిపై భ్రాంతి కలిగి. సుందరి సుభద్ర, నీ పైన భ్రాంతి కలిగి నిన్ను బ్రతిమిలాడుతున్నాను, నీ వెంట పడుతున్నాను. నీవు ఎందుకు ఈ రోజు దూరం వెళ్తున్నావో నాకు అర్థం కావడం లేదు.
ఎందుకా చెప్పునా?
చెప్పు.
అన్న వచ్చి చూచినచో అవమానము కలుగునాదా, అన్న వచ్చి చూచినచో అవమానము కలుగునాదా, అన్న వచ్చి చూచినచో.
అన్నా
ఓ
ఏమి?
అన్నగారు కృష్ణ బృందావనుడు వచ్చి చూస్తే సిగ్గు అనిపించదా? నా తోడబుట్టిన అన్న వచ్చి మనం ఇలా ప్రేమించుకుంటుంటే మా అన్నయ్య అశ్వములు కాసుకుని వెళ్ళాలని చెప్పావు. మరి పొరపాటున ఇక్కడ అశ్వములు తోలుకుని వచ్చానా? ఇక ఏమి లేదు, ఇక అయిపోయినట్టే. ఇక
అన్న గురించి నీవింత భయపడుతున్నావు. అసలు మీ అన్న ఎలాంటి వాడో నీకు తెలియదా? అస్సలు ఏం మాట్లాడుతున్నావు సుభద్ర?
మా అన్నయ్య వస్తున్నా నాకు భయం అంతే.
ఏం భయం లేదు. అయినా ఆయన మాత్రం సామాన్యుడా? గొల్ల భామల వెంట తిరిగే కొడకానికి గరువనేలా, గొల్ల భామల వెంట తిరిగే కొడకానికి గరువనేలా, గొల్ల భామల వెంట తిరిగే దూరము నన్ను చేయకునే వల్లభాధరి నీకు చను బతులు భవసు జన తీరా, గొల్ల భామల వెంట తిరిగే. సుభద్ర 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 సుభద్ర, ఏందిరా
ఇక్కడ మేక మరికి వచ్చింది. మేకపోతు అంటకు మేకపోతు గొర్రె గొర్రె వచ్చింది.
మేకపోతు
గొర్రె పొడలు మంగళం ఉందని వచ్చిందా ఇక్కడ? గొర్రె పొడలు
అరే ఇక్కడ నేను ఏం చేస్తున్నా, నువ్వేం అడుగుతున్నావు?
నాది వచ్చిందా? మేకపోతు
మేకపోతు వచ్చింది.
మేక మరికి వచ్చింది నాది.
ఏది మరి?
ఏం అడుగుతున్నావు? ఏం పోయింది ఇది?
గొర్రె పొడలు కనపడిందా నీకు?
గొర్రె పడేలా
వచ్చింది ఇక్కడ.
మేకపోతా?
మేకపోతు గొర్రె పొడలు రెండు వచ్చినాయి.
అరే మేము మనుషులం కదా.
మనుషులా చేస్తుంది.
సరే కానీ ప్రాణేశ్వర,
సుభద్ర, ఆ గొల్ల భామల వెంట తిరిగే ఆ గొల్లవానికి, ఆ కోడెకానికి మనం ఎందుకు భయపడాలి? నా మాట విను. నీదు చనుబంతులు అందించి నాకు ఒక ముద్దిచ్చి నన్ను లాలించవే, దూరము చేయకే సుందరి.
ఓ ప్రాణేశ్వర, తగున హరి నెట్టుల బలుక తప్పుగాద ప్రాణనాద, తగున హరి నెట్టుల బలుక తప్పుగాద ప్రాణలోల, తగున హరి నెట్టుల బలుక.
ఏమి
ఓ ప్రాణేశ్వర,
సుందరి,
నీ వగలు నీ విరహాలు ప్రక్కన పెట్టి మా అన్నగారిని ఇలా పలుకుట, ఇలా మాట్లాడుట నీకు ధర్మమేనా? అన్నగారితో తిరుగుచావు, అన్న చెలిమిని వదలవు. అలాంటి అన్ననే చాటుకుండడం చూసి ఇలా పలుకుట ధర్మమా న్యాయమా? చెప్పు.
నీవు మాట్లాడే మాటలు వింటుంటే చిలుక పలికినట్టుగా కిలకిల కిలకిలమని పలుకుతుంటే మోహము ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గుతలేదు అసలే. ఇంకా
ప్రధాని కళ్ళకేమన్నా పొరలు వచ్చినా జర చూడు, డాక్టర్ చూపెట్టు చూపెట్టు.
డాక్టర్ చూపెట్టు, పిలువు మరి డాక్టర్ వస్తాడు ఇక. ఆయన పండుకున్నాక పిలువు, తర్వాత చూపెట్టు.
తర్వాత తర్వాత చూపెట్టినా ఇప్పుడు చూపెట్టు.
ఆయనకు బిర్రుగా అయినప్పుడు చూపెట్టు,
సుందరి
సరే
డాక్టర్ని పిలువు వస్తాడు.
రావి, ఒక్కసారి వచ్చి నాకు హాలింగనమిచ్చి.
వలదు వలదు, అన్నొస్తాడు.
అన్నకు నీవు భయపడొద్దు, అన్న ఇప్పుడు రాడు. ఒకవేళ వచ్చినా అంత దూరం నుంచి చూస్తాడు, అరే మా చెల్లెలు మా బావయ్య ఉన్నట్టుండు కానీ అటే వెళ్ళిపోతాడు అని హెరికే తెలుసు.
సరే, తన ప్రాణేశ్వరి అయితే ఇంతసేపు ఇబ్బంది పెడుతుందని అనుమానపోతాడు. ఇది నా భార్యనా కాదా అని అనుమానపోతాడు. కాకుండా దగ్గరికి పోయినట్టు నటిస్తాను. అందరు సార్ పక్కన
సుందరి సుభద్ర, సుభద్ర
ప్రాణేశ్వర చెప్పు, ఏంటి నీకేం కావాలో చెప్పు.
అప్పా వచ్చినావా?
వచ్చిన.
దగ్గరికి వచ్చినట్టు ఇక షాభాష్. ఇక రా సుందరి. భావముల సిల్లని పలుకులు వినంతల పావనాంగి రావే పొంగి. భావముల సిల్లని పలుకులు వినంతల పావనాంగి రావే పొంగి.
పావనాంగి రావే పొంగి. ఓ సుందరి, ఇక రా, ఇప్పటికైనా మించిపోయింది లేదా?
ఏమి?
దా. ఉండని ఉండని. సుందరి, ఇప్పుడు
వచ్చి తిని నాథముల మెచ్చి తిని మోహం సుమ్మి నన్నేలు కొమ్మి. వచ్చి తిని నాథముల మెచ్చి తిని మోహం.
ఏమైంది ఏమైంది?
ఏముంది
అబ్బా,
కింద? ఏముంది?
అడింపంది ఐదు.
ఏముంది? ఏంటిది అది ప్రాణేశ్వర?
అయితే ఇంతకు ముందు ఎవరో షికారు చేసేటోళ్ళు ఉచ్చులు కట్టిపోయారు. వాళ్ళు గెదువుకుంటూ వస్తే మనం మంచం కిందకి వచ్చినట్టు.
ఓ ప్రాణేశ్వర, వచ్చి తిని నాథముద మెచ్చి తిని మోహం వచ్చే సొమ్మి నన్నేలు కొమ్మి.
ఆహా, ఈనాడు కదా.
అరే అరే
అరే
అరే, ఈ మంచం దిక్కులు సర్లేదు. ఇది అందులో వండుకున్నా తొట్టలో వండటం అనిపిస్తుంది.
ఏమయ్యిందో ఏమో.
వారి కాదరు
కట్టే కట్టే కుక్క వచ్చింది.
కుక్కలు వచ్చినాయా? కుక్కలు వచ్చినాయి.
కుక్కలు వస్తే కుక్కలు ఎలగొడుతున్నాయి అంట, ఎలగొడుతున్నాయి ఇప్పుడు వచ్చిన
అయితే
ఇది ఆడి కుక్క మగ కుక్క మరి అది బజార్ కింద పడ్డే కుక్క ఇది చూసుకో.
మగ కుక్క.
అగో వాడు పసల కింద పడ్డ చూడు, గలగలని. ప్రాణేశ్వర కాదు.
సుందరి, ఇక నాకు మోహం ఎచ్చవుతున్నది. సుందరి, ఇందువదన కుందర ఇందువదన కుందర ధన. రావే సుందరి, రావే.
హడి హడి చడ హడి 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 చడ హడి.
అరే
ఓహో, అర్జునుడు పూల పాన్పు గూర్చి ఉండవచ్చు. ఇక అశ్వమును కొట్టుకొని పోతున్నాను. హడి హడి పిలి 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 పిలి.
ఆ సుందరి, మంధాయ నారో పాన్ పందు పవలించుదమ ఇందువదన కుందరధన. ఆహా, ఇందువదన కుందరధన. ఆహా సుందరి సుభద్ర, ఈనాడు కదా నా భాగ్యము ఫలించినది. ఏమి?
అవును.
ఏం తీస్తున్నావురా?
ఇదేంది?
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా, పేపర్ తీయాలి.
ఎక్కడరా?
TV9.
వాట్సాప్కి ఇస్తా,
ఎవరిని?
యూట్యూబ్లో పెడతాడు, యూట్యూబ్లో.
యూట్యూబ్లో పెడుతున్నా,
ఇలాంటి యూట్యూబ్లో పెడతారా?
యూట్యూబ్లో పెడుతున్నా, వాట్సాప్కి ఇస్తా, వాట్సాప్కు.
హడి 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 చడ హడి హడి హడి
సుందరి సుభద్ర, ఆగు ఆగు, అదిగో వామ్మో. సుభద్ర, వింటివా మురళిగానము?
నాకు ఇప్పుడు ఏది వినిపిస్తలేదు రా.
హడి చడ హడి.
అక్కడ పోకు, ఇట్లా.
సుభద్ర, మీ అన్నగారు శబ్దము పిల్లన గ్రోవి శబ్దం వినిపిస్తున్నది.
మా అన్నయ్య వచ్చినా, మా అమ్మ వచ్చినా, మా నాయన వచ్చినా, ఇలా మొత్తం నా బలగం వచ్చినా కానీ వద్దు రా.
సుభద్ర వద్దే సుభద్ర, నా మాట విను.
రా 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 రా.
ఓ సుభద్ర, పానకంబులోని పుడక పంకినీదు ఎన్న శౌరి, పానకంబులోని పుడక. ఆమా పానకంబులోని పుడక పంకినీదు ఎన్న శౌరి, పానకంబులోని పుడక. జానరోయటు వచ్చుచుండే చనుమాని వింటి దారి, జానరోయటు వచ్చుచుండే చనుమాని వింటి దారి.
నాకు భయం అయితే భయం పట్టుకుంది,
ఏమన్నా సాగురు పోరి.
నన్ను పిరిగ పట్టుకుంది. ఇడు మగోడు కాడు అని పెళ్ళ మాట ఏమన్నా అంటుండు.
ప్రాణేశ్వర, ఓ ప్రాణేశ్వర,
అమ్మో నేను కానమ్ము, నేను కానమ్ము.
అమ్మ ఊపిరాడుతుంది.
అమ్మ అమ్మ నా మంత్రి అమ్మో, మయ్య కొడుతున్నామ్మో, మమ్మ కొడుతున్నామ్మో.
నువ్వు మంత్రివా? నీకేం పని?
ఆయన పిలిచిండు, మీ ఆయన పిలిచిండు. పిలిచితే వచ్చిన దంటకు వచ్చి కూకుంటే నన్ను పట్టుకున్నావు. అబ్బో
సుందరి, అదిగో ఆ మురళి గానం వస్తున్నది. మీ అన్నగారు వస్తున్నారు. నా మాట విని ఇంటికి వెళ్ళు. లే లే లే. సుభద్ర, సుభద్ర, నా మాట.
కరుణాకర ప్రేమ చూపు కరుణాకర ప్రేమ చూపు కామువారికి చాలా చాలా కరుణాకర ప్రేమ చూపు. మరి ఏతేనంతలోని సరసాకే చేరి కరుణాకర ప్రేమ కామువారికి చాలలేదు.
సుభద్ర, సుభద్ర, నా మాట విను. మీ అన్నగారు వచ్చి చూస్తే చాలా మోసమవుతున్నది. నా మాట విను. అక్కడి నుంచి వస్తున్నాడు. వెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళు.
పోను పోను పోను.
అయ్యో, నీకు ఎట్లా చెప్పినా నీకు అర్థం కానట్టుందిగా.
మరి కరుణాకర ప్రేమ చూపు కామువారికి చాలలేను. కరుణాకర ప్రేమ చూపు.
సుభద్ర, నా మాట విను. ఎందుకే ఇట్లా చేస్తున్నావు? నా మాట వినవే.
నీవు పిలువంగానే నీ వద్దకు వచ్చాను. నీవు అప్పటికే చెప్తున్నాను,
అమ్మో,
మా అన్నయ్య వస్తారయ్యా, ఇక్కడ ఎప్పుడు వద్దయ్యా అంటే నన్ను రెచ్చగొట్టావు. ఇప్పుడేమో తప్పించుకొని తిరుగుతున్నావు. నాకు ప్రేమ కావాలంతే.
సుందరి సుభద్ర,
ఎట్లా ఎట్ట తులం ఎట్ట తులం ఎట్ట తులం తులానికి ఎంత ప్రేమ.
ఇక్కడ చూపెడతారా?
దాయి దాయి బామ నీకు జాగ ఎందుకమ్మా, ఇది ఎండాకాలమమ్మా నీకు ఉడకపోతలమ్మా.
ఏయ్ ఏయ్
ఎవరితోటి ఏం మాట్లాడుతున్నావురా?
ఎవరితోనే ఏం మాట్లాడుతున్నా తెలుసుకుని మాట్లాడు.
తెలుసుకొని మాట్లాడు.
ఎవరితో మాట్లాడుతున్నా తెలుసుకుని మాట్లాడు.
విన్నావా?
ఏయ్, ఏంటది? ఏం మాటలు అవి?
కాదు మంచిగా ఇప్పుడు తులం చెప్తున్నట్టుగా ఎట్టుంటుంది ప్రేమ?
ప్రేమ కావాలి నాకు.
పచ్చకుంటుందా ఎర్రకుంటుందా?
అయ్యో, నీకు చెప్పిన అర్థం కాదు.
మరి నాకు తెలియదుగా మనుషులు.
పోరా పో, ఫ్రెండ్స్ కూడా రా.
ఓ సుభద్ర, ఒక్క మాట వినవే. అరవిందాలోచని అరుగుటా చేసుకము లేదు. అరవిందాలోచని అరుగుట చే సుఖము లేదు పరవిందాలోచని. అరే పరమాత్ముడతడు జలిన మర్యాద దక్కబోదు. సుభద్ర, ఎందుకే ఇట్లా చేస్తున్నావు? ఈ పూల పానుపంత పిచ్చి పిచ్చి చేస్తుంది. అయినా సుభద్ర, నీవు వచ్చుట ఏం సుఖము లేదు. పానకము కాచుకొని తిందాము తాగుదామనే సమయములో ఒక పుడక అంటే ఒక ఈగ వచ్చి దాంట్లో పడ్డట్టుగా ఇప్పుడు వస్తున్నాడు మీ అన్న. మరి అతడు వచ్చి చూస్తే మనకు చాలా అవమానం. నీవే అన్నావుగా ముందు, అన్న వచ్చి చూస్తే అవమానం అంత.
నాకు ఏది వినపడతలేదు, నాకు ప్రేమ కావాలంతే.
నా మాట విని నీవు ఇంటి దారి పట్టు పో.
మరులు కొలిపి నన్ను ఇటుల మరలి పొమ్మనుట మేల, మరులు కొలిపి నన్ను ఇటుల.